హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఈరోజు ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించిన ఒక ఉత్కృష్టమైనటువంటి కథను మీకు చెప్పబోతున్నాను. అయితే ఆ కథ ఏమిటో ఇప్పుడే చెప్పను. అయితే ఒక విషయం చెప్పాలి. ఇది పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం. అంటే ఇటు శివుణ్ణి అటు నారాయణుణ్ణి కూడా కీర్తించేటటువంటి, కొలిచేటటువంటి, పూజించేటటువంటి మాసం. వీరిద్దరికీ సంబంధించినటువంటి కథ ఇది. అంతవరకు చెప్తాను. మిగిలినది మీరు జాగ్రత్తగా వింటూ ఉండండి, మీరు బాగా ఆస్వాదిస్తారు. ఇంకొక మాట చెప్పాలి. దీన్ని రసరమ్యంగా శివపురాణం ప్రాతిపదికగా రసరమ్యంగా రాసి మనకు అందించినటువంటి వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వైవిధ్య విశిష్ట రచయిత అయినటువంటి గండవరపు ప్రభాకర్ గారు. వారి యొక్క కథలను మన దేవాలయం ఛానల్లో మనము సుమారు ముప్పైకి పైగా విన్నాం. ముప్పైకి పైగానే విన్నాం. ఇప్పుడు మళ్ళీ వింటున్నాం. ముందుగా వారికి కృతజ్ఞతాభివందనాలు. పూర్వము ఒకప్పుడు మార్కండేయుడు త్రిమూర్తులను వారి వారి ప్రదేశాలకు వెళ్ళి కలిసి ధ్యానించాడు. శివపార్వతుల దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి ముందుగా వారిని ఇలా స్తుతించాడు.
వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
అలా ప్రార్థించిన తరువాత మార్కండేయుడు శివపార్వతులను ఇలా అడిగాడు. గౌరీ శంకరులారా, లోక కళ్యాణార్థమై మీ పుణ్యదంపతుల చరిత్ర వెల్లడి చేయ ప్రార్థన ఇలా అడిగాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు. మునీశ్వర, నీవు కోరిన విధానం బాగున్నది. మా చరిత్రను చెప్పగల సామర్థ్యము నందీశ్వరునకు ఉన్నది. నందీశ్వరుని ద్వారా విను ఇలా చెప్పాడు శివుడు. అప్పుడు మార్కండేయుడు నందీశ్వరుని ఆశ్రయించి శివపురాణము చెప్పమని ప్రార్థించాడు. నందీశ్వరుడు పరమానందభరితుడై శివుని మహిమలను ఈ విధంగా చెప్పసాగాడు. ఒకసారి నారదుడు మానస సరోవర ప్రాంతంలో ఘోరమైన తపస్సు చేస్తూ ఉండగా తన పదవికి భంగం కలుగుతుందేమో అని ఇంద్రుడు భయపడి తపోభంగానికి రంభ మొదలైన అప్సరసలను అందుకు వినియోగించగా వారు నారదుని మహోగ్ర తపస్సుకు భయపడి వెనుకకు వెళ్ళిపోయారు. అయితే నారదుడు తపస్సు చేసిన కారణం శివస్వరూపాన్ని తెలుసుకోవడం కోసమే, ఏ పదవి ఆశించి కాదు. తనకు కావలసిన శివస్వరూపం అవగతమైన తరువాత నారదుడు తపస్సును చాలించి కించిత్తు గర్వమును పొందినవాడై ప్రత్యేకంగా బ్రహ్మలోకానికి వైకుంఠానికి వెళ్ళి తన తపస్సిద్ధి గురించి బ్రహ్మ విష్ణువులకు ఎరిగించి, నన్ను త్రిమూర్తుల మాయలు ఏమీ చేయజాలవు అని విష్ణుమూర్తితో అన్నాడు. అబ్బా, ఎంత మాట అన్నాడు! దానికి విష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు. <laughs> నారద మునీంద్ర, అన్ని మాయలు ప్రకృతి నుండి పుట్టినవే. ఆ మాయ శివకేశవులను ఆశ్రయించి ఉంటుంది. కాబట్టి జ్ఞానగర్వితులను సక్రమ మార్గంలో పెడుతుంది. అయినా నీవు త్రిలోక సంచారివి కదా, మెళకువతో మెలిగినచో దానిని నీవే తెలుసుకొనగలవు అని అన్నాడు. అప్పుడు ఇక నారదుడు లోక సంచారానికి బయలుదేరాడు. ఇప్పుడు నారదుడు ఏం చేయబోతున్నాడో తెలుసుకుంటే మీరంతా ఆశ్చర్యపోతారు. ఇది బహుశా మీరు విని ఉండరు, కనీసం మీలో చాలామంది విని ఉండరు. సరే, కథలోకి వెళదాం. అలా సంచరిస్తూ నారదుడు కళ్యాణ నగరం అనే నగరం ప్రవేశించాడు.
నగర అందాలను తిలకిస్తూ నారదుడు సంచరిస్తూ ఉండగా ఆ నగర రాకుమార్తె రమాదేవి స్వయంవరం మర్నాడు జరుగుతోందని చాటింపు ద్వారా తెలుసుకున్నాడు. అప్పుడు నారదుడు సరాసరి రాజు వద్దకే వెళ్ళి ఆయన సపర్యలు స్వీకరించి మర్యాదపూర్వకంగా రాకుమార్తె రమాదేవికి తనకు పరిచయం చెయ్యగానే మాయపొర కమ్మిన నారదుడు, ఇది గమనించండి, మాయపొర కమ్మిన నారదుడు ఏమన్నాడు? తానే ఆమెను వివాహమాడతానని చెప్పాడు రాజుతో. అమ్మ బాబోయ్, చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. నారదుడు బ్రహ్మచారి మనకు తెలుసు, కానీ అసలు ఆ మాట ఆయన అంటాడా? అన్నాడు. ఎలా అన్నాడు? ఎందుకన్నాడు? అదే మాయ, అదే విష్ణుమాయ. సరే, ముందుకు వెళదాం కథలో. అప్పుడు రాజు ఇలా అన్నాడు, రేపటి స్వయంవరానికి మీరు కూడా విచ్చేయండి. భగవదేచ్ఛ ఉంటే ఆమె మిమ్ములను వరించవచ్చు. అయితే అప్పటికే శ్రీమన్నారాయణుని ధ్యానిస్తూ ఆయననే వివాహం ఆడాలనుకుంటోంది రమాదేవి అన్న విషయం నారదుడికి తెలియదు. తెలుసుకున్న వెంటనే నారదుడు వైకుంఠానికి వెళ్ళి జరిగినది చెప్పి ఆమె నారాయణుని వరిస్తుందట, కాబట్టి నాకు నీ రూపాన్ని ఇవ్వు అని అడిగాడు నారాయణుణ్ణి. నారాయణుడు వారించిన పట్టుబట్టి ఆయనను అంగీకరింపచేసి తిరిగి నారదుడు కళ్యాణ నగరానికి చేరాడు. మర్నాడు స్వయంవరంలో పాల్గొన్నాడు. అమ్మ బాబోయ్, ఇంత జరుగుతోందా? <laughs> అవును, ఇంకా ఏం జరుగుతుందో చూడండి. మరునాడు స్వయంవర మండపంలో నారదుడు తన స్వీయ సౌందర్యం ఊహించుకుంటూ ఆనందిస్తున్నాడు. <laughs> వధువు రమాదేవి పరిచారికలు వెంటరాగా పుష్పహారంతో నచ్చిన వారి మెడలో వేయడానికి బయలుదేరింది. ఒక్కొక్క రాజు యొక్క విశేషాలు పరిచారికలు చెబుతూ ఉండగా రమాదేవి పూలహారంతో వస్తూ ఉంది. అంతలో హఠాత్తుగా ఆ హఠాత్తుగా ఏం జరిగింది? అంతలో హఠాత్తుగా గరుడ వాహనంపై విష్ణువు విచ్చేసి రమాదేవి దగ్గరకు వచ్చాడు. ఆమె ఎప్పటి నుండో నారాయణుని మీద మనసు పడి ఉండడం వలన ఆమె పూలదండను ఆయన కంఠంలో వేసింది. విష్ణువు కూడా ఆలస్యం చేయకుండా ఆమెను గరుడ వాహనం మీద తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అబ్బా, ఏమిటి ఈ ఊహించని పరిణామం ఎలా జరిగింది అనుకుంటూ నారదుడు తనకు అవమానం జరిగిందని బాధపడుతూ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. అచ్యుత, ఇంత మోసం చేస్తావా? నాకు వానర భల్లూకాల లాంటి ముఖాన్ని ప్రసాదించి నన్ను నవ్వుల పాలు చేశావు. భార్యాభిలాషుడనైనా నా ఆశలపై నీళ్లు చల్లావు. నీవు కూడా నాలాగే భార్యను పోగొట్టుకుని వానర భల్లూకాల సహాయంతోనే భార్యను తిరిగి పొందెదవుగాక అని విష్ణువునే శాపించాడు. ఓరి నారదుడోయ్, దానికి విష్ణుమూర్తి బదులిస్తూ ఇలా అన్నాడు, narada, నీవు నీకు శివస్వరూపము తెలిసింది అనే అహంకారంతో ప్రవర్తించావు. ఆ దైవ మాయ వలననే మోహములో పడి మోసపోయావు. నీవు అహంకరించిన ఫలితమే అది. అయినా నీవు నన్ను అనవసరంగా శపించిన లోక కళ్యాణార్థమై నేను త్రేతాయుగంలో అవతరించి నీ శాపానికి అనుగుణంగానే నడుచుకుంటాను. నీవు చిరంజీవివై త్రిలోక పూజ్యుండవై లోక కళ్యాణార్థము కలహభోజనుడవై ముల్లోకాలలో సంచరించు అని పలికాడు. నారదుడు కూడా తన తప్పు గ్రహించి తనను క్షమించమని నారాయణుని వేడుకుని విష్ణువును నిందించిన పాప పరిహారార్థమై తీర్థయాత్రలకు బయలుదేరాడు. అని అంటే ఇప్పటిదాకా చెప్పిన దాన్ని అంతటినీ సూతుడు శౌనకాది మహామునులతో చెప్పాడు. ఏమని? పరమేశ్వరునిచే ప్రకృతిలో చేయబడే మాయా మోహాలను తెలుసుకోవడం ఎవరికీ సాధ్యము కాదని పరమేశ్వర మాయా మహత్మ్యమును నందీశ్వరుడు మార్కండేయుడుకు చెప్పినది యథాతథంగా నేను మీకు చెప్పాను అని సూతుడు శౌనకాది మహామునులతో అన్నాడు. ఇది ఇంత పెద్ద కథ నడిచింది. మరి ఎంతో రసరమ్యంగా గన్నవరపు గారు రాశారు. దాన్ని ఈ పవిత్ర కార్తీక మాసంలో చెప్పడం నాకెంతో ఆనందంగా ఉంది. ఒక విధంగా ఇది సౌభాగ్యం అని చెప్పుకోవాలి. శివ కేశవుల యొక్క మహత్యాన్ని తెలిపేటటువంటి ఈ కథ విన్నవారికి నిజంగా అంతా శుభమే కలుగుతుంది. శివాయ విష్ణు రూపాయ తులసీధాత్రీ సమేత శ్రీ కార్తీక దామోదరాయ నమః. శివాయ విష్ణు రూపాయ తులసీధాత్రి సమేత శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఏ కథ చెప్పినా ఆ కథకి ఒక పేరుంటుందిగా. వెళుతూ వెళుతూ కథ పేరు చెప్పండి అని అడిగే వారికి ఇచ్చే కోసం చెప్తున్నాను. ఈ కథ పేరు మాయామోహితుడైన నారదుడు. మాయామోహితుడైన నారదుడు, ఇది కథ పేరు. ఇది శివపురాణం ప్రాతిపదికగా మనకు గన్నవరపు ప్రభాకర్ గారు రసరమ్యంగా అందించారు. మరొక అద్భుతమైన కథతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఎల్లరకు శివకేశవ అనుగ్రహ ప్రాప్తిరస్తు.